Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, నా నెంబరే ఉంది, నా నెంబర్కి మీరు కాల్ చేయవచ్చండి. ఈ గొర్రెలు వచ్చేసి మొత్తం 100 గొర్రెలు ఉన్నాయండి, సూడి గొర్రెలు. దీని డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మీ దగ్గర అలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే వీడియో గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి మనకు మొత్తం ఒక 100 గొర్రెలు ఉన్నాయండి. నెల్లూరు జుడిపివి 100 గొర్రెలు ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చూసే వీడియోలో వచ్చేసి 4 బాక్సులు ఉన్నాయన్నమాట. సో ఇది మొదటి బాక్స్, తర్వాత దాని తర్వాత రెండో బాక్స్, అలా మూడో బాక్స్, అలా 4 బాక్సులు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క బాక్స్కి 25, 30 అలా ఉన్నాయన్నమాట అవి. సో మొత్తం 100 గొర్రెలు ఉన్నాయి నెల్లూరు జుడిపి గొర్రెలు. దాంట్లో 2 నెలలు 3 నెలల సూడి అనేటివి గొర్రెలు అనేటివి ఉన్నాయి. 2 నెలలు 3 నెలల సూడి గొర్రెలు కొదాలు అనేటివి ఉన్నాయి. సో మొత్తం 100 బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. ఇది ఫామ్లో ఉన్నాయండి, ఫామ్లో ఉన్నాయి. ప్రతి ఒక్క దానికి వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది ఉంది, ప్రతి ఒక్కటి డీటెయిల్స్ ఉంది. ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు కాల్ చేస్తే మరీ మంచిది, ఎందుకంటే ఆల్రెడీ అలవాటు పడిపోయి ఉన్నాయి కాబట్టి మీకు బెస్ట్గా అనేది రిజల్ట్స్ అనేవి రావచ్చు. సో 3 మంత్స్ సూడి మీద ఉన్నాయి. మొదటి విషయం 3 నెలల సూడి మీద ఉన్నాయి, ఫామ్లో ఉన్నాయి, వ్యాక్సినేషన్లు అన్నీ కంప్లీట్గా ఉన్నాయి. ఫామ్లోకి త్వరగా సెట్ అయిపోతాయి. అది ఫామ్లో పెట్టుకోవాలనుకునే వాళ్ళు. లేదా గ్రేజింగ్లో ఉండే వాళ్ళు ఏంటంటే, సో ఇక్కడ గొర్రె మీకు కనిపిస్తుంది, ఇక్కడ నుంచి తీసుకుని పోయి ఒక 2 మంత్స్ 3 మంత్స్ మీరు మెయింటెనెన్స్ చేసుకుంటే నీట్గా గొర్రె వచ్చేస్తుంది, ఒక మంచి గొర్రె అనేది కనిపిస్తూ ఉంటుంది మీకు. సో వీటి ధర వచ్చేసి 26,500గా చెప్తున్నారండి. 26,500 ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. బేరం చేసే అవకాశం ఉంది. లేదు మనకు 50 సెలక్షన్ మీద కావాలంటే మీరు కాల్ చేయవచ్చు, నేను దాని గురించి ప్రైస్ అనేది చెప్తాను. మీకు పట్టుడు కింద ఒక 50 కావాలన్నా ఇస్తాం, లేదంటే మీకు 100 100 గొర్రెలు కావాలంటే మీరు బేరం చేయవచ్చు. 26,500 అనేది బేరం చెప్పున్నామండి. మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు 3 నెలల సూడి మీద అనేటివి ఉన్నాయి. 3 నెలలు 2 నెలలు అలా సూడి మీద గొర్రెలు అనేటివి ఖచ్చితంగా ఉన్నాయి. మొత్తం 100 నెల్లూరు జుడిపి గొర్రెలు. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉందండి. నెల్లూరు సిటీ నుంచి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఈ ఫామ్ అనేది ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ టైటిల్.